చాలామందికి సీజన్తో సంబంధం లేకుండా వేడి చేస్తూ ఉంటుంది. బాడీలో వేడి చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. gond katira అని మనకు మార్కెట్లో దొరుకుతుందండి. మనకి ఎక్కువగా ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. నేనైతే ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తాను. మీకు లింక్ కావాలంటే చెప్పండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ రెండే రెండు బిళ్ళలు నీటిలో అయితే నానబెట్టుకోవాలి. ఒక 7 or 8 hours నానబెట్టుకుంటే మనకి ఈ విధంగా జెల్ లాగా ఫామ్ అవుతుంది. ఆ జెల్ని మనం వాటర్లో కలిపి తాగినా పర్వాలేదు, లేదంటే ఈ విధంగా కలిపి తాగితే ఇంకా తొందర మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వాటర్లో ఆ జెల్ని అలానే సబ్జాలు, కొంచెం సాల్ట్, లెమన్ వాటర్ వేసి అంతా కలిసేలా కలుపుకొని ఇది తాగడం వల్ల బాడీలో వేడి అనేది తగ్గుతుంది. అలానే మనం మజ్జిగలో కూడా సేమ్ ఇలానే కలిపి తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
ఈ
gond katira అప్పుడప్పుడు వాటర్ తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా తగ్గుతాయంటండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.